హాయ్ అండి, నమస్తే. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ హరి అగ్రికల్చర్ అండి. ఒకసారి మీరు ఒకసారి చూడండి, చెట్టు వచ్చేసి మనకు ఏ చెట్టు చూసినా ఇగో ఒకసారి ఇది చూడండి. ఒకసారి రైతు ఒకసారి పట్టుకోండి, కొంచెం ఇది చూడండి, ఒకసారి చూడండి ఏ విధంగా కాసిందో ఖాతా. అసలు ఏ విధమైన మందులు కొడుతున్నాడో ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందామండి. అసలు ఇంత దిగుబడి రావడానికి కారణం ఏంటి, ఆ రైతులకు కలిసి వచ్చే విధానం ఏంటంటే రేటు కూడా బాగా పెరిగిందండి. నమస్తే రాజు, ఏ ఊరు ఇది రాజు?
నమస్తే. చెరుకుపల్లి, నల్గొండ జిల్లా, కేతపల్లి మండలం.
చెరుకుపల్లి, కేతపల్లి మండలం. అసలు చెట్టు చూస్తే మాత్రం విపరీతమైన ఖాతా కాసింది రాజు. మీకు ఎదుగుదల కూడా బాగా వచ్చింది. ఏ విధంగా సాగు చేస్తున్నావు, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
3 సంవత్సరాలు నేను చేస్తున్నాను.
3 సంవత్సరాలు చేస్తున్నావా? ఓకే.
3 సంవత్సరాలు.
చెట్టు మాత్రం చాలా బాగా ఎదుగుదల వచ్చింది. నీకు కాయ కూడా బాగా పట్టింది. ఒకసారి చూస్తే మాత్రం ఎంత బాగా పట్టింది చూడండి. పచ్చికాయ కానీ పండుకాయ కానీ, కింద కూడా పండుకాయ మొత్తం పట్టిందండి. ఏ చెట్టు చూసినా విపరీతమైన కాతండి. ఏమేమి మందులు కొడుతున్నారు రాజు దీనికి?
నేను నందక అద్వైత వాడినా.
నందక అద్వైత వాడినావా?
స్టార్టింగ్లో వేరే మందులు వాడినా నేను.
స్టార్టింగ్ లో వేరే మందులు వాడినావు.
ఏమంటే సరిగా ఎదుగుదల లేదు. మీ యూట్యూబ్ ఛానల్ చూసి ఈ మందులు నందక అద్వైత స్ప్రే చేయడం వల్ల మంచి గ్రోతింగ్ వచ్చింది, కాపు పూత మంచిగా వచ్చింది.
నందక అద్వైత.
నల్లి అనేది అసలు చూడడానికి కూడా లేదు.
ఓకే. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నావు మమ్మల్ని?
మిమ్మల్ని 3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నా.
3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నావా? ఓకే. ఎప్పుడు కొట్టినావు ఇవి నీ పంటకి?
ఇది నాలుగో స్ప్రే నేను చేయడం. ఇది నాలుగో స్ప్రే.
4 సార్లు స్ప్రే చేసినావు. ఒకసారి గమనించండి, రాజు వచ్చేసి మనకు 4 సార్లు స్ప్రే చేసిండంట. 4 సార్లు ఇవే కొట్టినావా?
ఇవే కొట్టిన.
ఫస్ట్ ఏం కొట్టినావు?
ఫస్ట్ అద్విత కొట్టిన. అద్విత కొట్టిన తర్వాత మళ్ళీ నందక 2 సార్లు కొట్టిన.
నందక 2 సార్లు కొట్టినావా?
నందక 2 సార్లు కొట్టిన తర్వాత నందక అద్విత కాంబినేషన్ మళ్ళీ ఒకసారి కొట్టిన.
మనీ కాంబినేషన్. ఒక్కసారి గమనించండి, రాజు వచ్చేసి అద్వైత ఒకసారి కొట్టిండు, నందక 2 సార్లు కొట్టిండు. తర్వాత 2 కాంబినేషన్లు వచ్చేసి 2 కాంబినేషన్లు ఒకసారి కొట్టిండు. ఒకసారి అసలు ఈ దిగుబడికి కారణము నీకు నల్ల తామర పురుగు ఉందా చేనులో?
ఇవి కొట్టిన కాంచి అసలు తామర అనేది లేదు, చూద్దామన్నా కనిపిస్తుంది, కనబడుతుంది.
కనబడతలేదు పురుగు. మన ఇది ఎర్రనల్లి.
పురుగు లేదు, ఏది లేదు, ఏది లేదు.
చాలా మంది రైతులు ఏంటంటే భయపడుతున్నారు మామూలుగా. ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఎర్రనల్లి బాగా వచ్చింది, కొసలు మాడిపోతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు. అంటే మీకు ఎట్లా అనిపించింది ఇబ్బంది పడుతున్నారు?
నాకు చాలా మంచిగా అనిపించింది. ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు అనిపిస్తుంది.
అద్వైత నందక.
అవును, రైతులకు చాలా ముఖ్యమైన మందు మన అందుబాటులో వచ్చిందని సంతోషపడాల్సింది.
ఓకే, మందులు సంతోషపడాల్సిందేనా? ఓకే. అంటే గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా ఇలాంటి మందులు చూసినా ఎప్పుడన్నా?
చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
చూడలేదు. అంటే బయట మందులకి ఎట్లా తేడా, దీని మందులు ఏంది?
బయట మందులు కొడితే వారానికి 2 సార్లు లేదా 10 రోజులకు 2 సార్లు కొట్టేది. ఈ మందులు కొడితే మినిమం 10 రోజులు పైన.
మినిమం 10 రోజులు చైన్ ఉంటుంది. ఓకే, అది చూస్తూనే తెలుస్తుంది అసలు ఈ దిగుబడి కానీ రాయి అసలు విపరీతమైన ఖాతా కాచింది. మినిమం 20 నుంచి 25 క్వింటాలు 30 క్వింటాలు వచ్చే అవకాశం అవుతుంది. నీ తోట చూస్తే మొత్తం ఇట్లే ఉన్నట్టుంది, లోపల కూడా పోవస్తలేదు.
మొత్తం ఇట్లే ఉంటుంది.
రేటు కూడా బాగా పెరిగింది. అసలు రైతులకు వచ్చేది ఏంటంటే 100% దిగుబడి పెంచుకోండి. దిగుబడి పెంచుకుంటే రేట్ అయితే మన చేతుల్లో లేదు, కానీ దిగుబడి మాత్రం సరైన మందులు ఎంచుకుంటే మాత్రం మంచి దిగుబడి తీసుకోవచ్చు. దానికి సాక్షి మాత్రం రాజు ఇక్కడనే ఉన్నాడు, కొట్టినాడు. లాస్ట్ టైం ఎన్ని ఎప్పుడు కొట్టినావు? లాస్ట్ మందులు ఏం కొట్టినావు?
నందక అద్విత కాంబినేషన్ ట్రైడెంట్ కాంబో కూడా అనుకో, ట్రైడెంట్ కాంబో తెచ్చుకున్నాం మీరు.
నందక అద్వైత. ఇప్పుడు ఏం కొడదాం అనుకుంటున్నావు? ట్రైడెంట్ కాంబో తెచ్చుకున్నావా? ఓకే, ట్రైడెంట్ కాంబో తెచ్చుకొని పెట్టుకున్నావా? Okay, very good. అర్థమైంది కదండి. ట్రైడెంట్ కాంబో కూడా తెచ్చుకొని పెట్టుకోండి రాజు దగ్గరనే.
నందక అద్వైత 4 సార్లు కొట్టిండు. ఇప్పుడు వచ్చేసి ట్రైడెంట్ కాంబో కొడదాం అనుకుంటున్నాడు. ఈ మొత్తం మన యూట్యూబ్ ఛానల్ చూసి ఫాలో అవుతున్నా.
YouTube channel.
Okay, ఎట్లా అనిపిస్తుంది? మనకు చాలా మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వాడాలనిపిస్తుంది.
చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. మళ్ళీ మళ్ళీ వాడాలని చేస్తాను.
ఓకే,
పక్కన రైతులు కూడా చెప్పే అవకాశం ఉంది, చెప్తాం.
చెప్పాలి, ఎందుకంటే
పక్కన విలేజ్లో చేను చూసిన అది మొత్తం ఇగురు మొత్తం మాడిపోయినాయి, అగ్నియోగం టైపు వచ్చేసింది మొత్తం.
మారిపోతాయి. అవును, ఎర్రనల్లి వచ్చి. అవునవును. ఇంత ఇది అసలు మళ్ళీ మళ్ళీ కొత్త తోట లాగుంది అసలు, ఏంది మామూలుగా లేదు, కొత్త తోట లాగా అనిపిస్తుంది నాకు ఈ తోట.
దాన్ని ఏం చేయట్లేదు, వదిలేసారు దాన్ని వాళ్ళు. కొత్త తోటలాగానే ఉంది, లేత తోట లెక్క ఇగురు కానీ పూత కానీ మళ్ళీ మంచిగా వస్తుంది.
ఇగురు అదే అదే చూస్తే లేత తోట లాగా ఉంది. ఖాతా కూడా విపరీతమైన ఖాతా, కొసలకు కూడా ఖాతా పట్టింది.
అవును,
చాలా బాగుంది రిజల్ట్. నీకు అద్వైత నందకైతే బాగా నచ్చింది, కొట్టుకోవచ్చు మిర్చి రైతులు.
మంచి స్టార్టింగ్ నుంచి ఇది వాడదాం కానీ మరి అందుబాటులో లేవు అనుకున్నాం. అప్పుడు సూర్యాపేటకు రాలే కదా, ఇవి రాలేదు అనుకున్నాం.
ఉన్నాయో దొరుకుతాయో దొరకవు అనుకున్నా, యూట్యూబ్లోనే వస్తున్నాయి.
తర్వాత సూర్యాపేటలో కౌంటర్ సేల్ అయినప్పుడు అప్పుడు చూసిపోయి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే తెచ్చుకున్నాం మేము.
ఓకే, సూర్యాపేటలో ఉందన్నప్పుడు తెలిసిన తర్వాత తెచ్చుకున్నావు. ఏ షాప్లో తెచ్చుకున్నావు?
అవును, సూర్యలా సూర్య సూర్య సార్ మార్కెట్లో, సూర్యాపేట మార్కెట్లో ఉంటుంది.
సూర్యాపేటలో, సూర్య షాప్లో. ఎక్కడ ఉంటుంది అది? చాలా మంది అడుగుతారు సూర్యాపేటలో. సూర్యాపేట మార్కెట్ ఉంటుంది.
మార్కెట్లో సూర్యాపేటలో సూర్య అంటే ఫేమస్, అది Famous Famous అది చాలా.
అంటే పాత మార్కెటా కొత్త ఫేమస్ ఏనా? Okay, very good, very good. మంచిది మంచిది రాజు, చాలా బాగుంది రిజల్ట్ అయితే, చాలా సంతోషంగా ఉంది.
Thank you.
ఎందుకంటే ఇంత దిగుబడి ఇప్పుడు రేట్ అయితే బాగా పెరిగింది, దాని తగ్గట్టు దిగుబడి తీసుకుంటే మాత్రం ఈ సంవత్సరం రైతు అయితే బయటపడే అవకాశాలు ఉన్నాయి. 100% 100% బయటపడే అవకాశాలు ఉన్నాయి. చేంజ్ చూస్తే మాత్రం చాలా బాగా వచ్చింది. మంచిదండి.